మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. నేను మీ శశిధర్. ఆది పూజలు అందుకునే దేవుడు వినాయకుడు. వినాయకుని పూజ చేస్తే సకల విఘ్నాలు తొలగుతాయని భక్తులందరి నమ్మకం. మరి ఆనాడు స్వాతంత్రోద్యమంలో భారతీయుల ఐక్యత కోసం లోకమాన్యుడు పూణేలో ప్రారంభించిన వినాయక నవరాత్రులు నేడు భారతదేశమంతా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. హైందవుల ప్రతి పండుగ ప్రకృతితో మమేకమై ఉంటుంది. మరి అదేవిధంగా వర్షాలన్నీ పడ్డ సమయంలో, కొత్త నీరు వచ్చి చేరుతున్న సమయంలో, ప్రకృతి పులకిస్తున్న సమయంలో వినాయక చవితి పండుగ వస్తుంది. మరి ఈ వినాయక చవితి, వినాయక నవరాత్రులకు ప్రకృతికి ఉన్న సంబంధమే ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. ప్రతి పండుగ ప్రకృతితో ముడిపడి ఉంటుంది. మరి వినాయకుడు అనగానే నేడు రంగులతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, కెమికల్స్ మొదలగు పెద్ద పెద్ద వినాయకులను మనం పెడుతూ ఉన్నాం. కానీ మట్టితో సంబంధం వినాయకుని సంబంధం, మట్టితో సంబంధం భగవంతుని సంబంధం. ప్రకృతి, మట్టి ఈ రెండు కూడా అరుదైనవి. మట్టితో చేసిన వినాయకుడు పవిత్రమైన వినాయకుడు. ప్రకృతి పంచభూతాల్లోని మట్టితో వినాయకుడిని తయారు చేసి పంచభూతాల్లో భాగమైనటువంటి నీటిలో నిమజ్జనం చేయడం ఇది గొప్ప ఆచారం, సంప్రదాయం. మరి వినాయకుణ్ణి చూస్తే ఆయన ఆకారాన్ని చూసినా అదొక ప్రకృతి పరిరక్షణ కేంద్రంగా అడవులను సంరక్షించే ఏనుగు ముఖం కనబడుతూ ఉంటుంది మనకు. మరి వినాయకుణ్ణి ఆరాధించేటప్పుడు ఇరవై ఒక్క రకాల పత్రాలతో మనం వినాయకుణ్ణి ఆరాధిస్తూ ఉంటాం. మీరు ఒక్కసారి ఆ పత్రాల వివరాలు తెలుసుకుంటే ప్రతి పత్రం వినాయకుని పూజ చేస్తున్నాం, కానీ మన ఆరోగ్యానికి, మన దేహంలో ఉన్నటువంటి రక్తం మొదలగు వాటి సమతుల్యానికి, మన ఆలోచనలకు, మన చుట్టూ ఈ కాలంలో ఉండేటువంటి దోమలు తదితర కీటకాలు మన చుట్టూ చేరకుండా ఉండడానికి ఈ తొమ్మిది రోజులు వినాయకునికి పూజ చేస్తే, ఈ పత్రాలతో పూజ చేస్తే మన ఆరోగ్యం ఇటు ఆధ్యాత్మికంగా ఇటు సైంటిఫికంగా సైంటిఫికల్గా రెండింటిలో కూడా ఇది మమేకమై ఉన్నటువంటి సత్యం. మరి ఈ విషయాన్ని మనం అందరూ ఆలోచించి వినాయకుని పూజ నేచర్ సంతోషపడే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం జరుపుకుంటే ఇంకా పరమార్థం ఉంటుంది. భగవంతుడు కూడా మనను గొప్పగా ఆశీర్వదిస్తాడు. మరి ఈ ఔషధ కారకాలే కాకుండా వినాయక మంటపాలను కూడా మరి పచ్చని ప్రకృతితో ఉన్నటువంటి చెట్ల ద్వారా, ఆకుల ద్వారా, కొమ్మల ద్వారా అలంకరించి ఒక ప్రకృతి చిహ్నంగా వినాయక మంటపాలను రూపుదిద్దాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇదే కాకుండా వినాయకుని మన ముఖాన్ని చూస్తే మరి మన లోపల ఉన్నటువంటి ఒక విషయం ఏంటి అంటే జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. జ్ఞానాన్ని సముపార్జించుకోవాలంటే ఒక జిజ్ఞాస ఉండాలి, వినడమనే లక్షణం తెలియజేసుకోవాలనేది మరి వినాయకుని ముఖాన్ని చూడగానే మనకు అనిపిస్తుంది. ఈ వినాయక నవరాత్రుల్లో వినాయక చవితి ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి ఒక గొప్ప పండుగ. అందులోని పరమార్థాన్ని మనం ఆస్వాదించాలి. మరి మన ప్రాంతంలో కూడా పెద్ద పెద్ద వారి నుంచి చిన్న పిల్లల వరకు, ముఖ్యంగా యువజన సంఘాలన్నీ కూడా ఖచ్చితంగా వారి సంఘం పేరు మీద వినాయక నవరాత్రులను అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. వారందరినీ అభినందిస్తూ, కానీ అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ప్రకృతిని కాపాడి ప్లాస్టిక్ను దూరంగా ఉంచే అలంకరణలతో స్వచ్ఛమైనటువంటి పచ్చదనంతో మంటపాలను ఇంటూ ఆ వినాయకుని ఆశీస్సులను మనమందరం వంతు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.